చిత్తూరు జిల్లా కుప్పంలో చోరీలకు పాల్పడుతున్న వ్యక్తిని డీఎస్పీ శ్రీనాథ్ అరెస్ట్ చేశారు ఇరవై నాలుగు గంటల్లో చోరీ కేసును ఛేదించారు కుప్పం అర్బన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డిఎస్పీ శ్రీనాథ్ మాట్లాడారు కుప్పం మండలంలోని ఊరినాయనపల్లి గ్రామంలో శివమ్మ ఇంట్లో చోరీ జరిగినట్లు శివమ్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని ఇంట్లో చోరీ చేసిన సుమారు మూడు లక్షల ఎనభై నాలుగు వేల విలువ చేసే బంగారు చైన్లు గాజులను స్వాధీనం చేసుకున్నామని చోరీకి పాల్పడిన నిందితుడు కదిరివేలను అరెస్ట్ చేసినట్లు తెలిపారు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే చోరీలకు అడ్డుకట్ట వేయొచ్చని సందర్భంగా ఆయన అన్నారు ఒక ప్రాపర్టీ రికవరీ గురించి కండక్ట్ చేసిన ప్రెస్ మీట్ మనకు కుప్పం మండలంలో ఊరి నాయనపల్లి విలేజ్ సంబంధించిన శివమ్మ అనే ఆమె ఇంట్లో దొంగతనం దొంగతనమైనట్టు మనకు కంప్లైంట్ వచ్చింది దీనికి సంబంధించిన కేసు అనేది మనం రిజిస్టర్ చేసి క్రైమ్ నెంబర్ వన్ సిక్స్టీ నైన్ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ అని ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఈ శివమ్మ అనే ఆమె కులి పనులు చేస్తూ రెండు రెండు నెలల నుంచి బెంగళూరులో ఆమె అక్కడ జీవిస్తున్నది ఈ లాక్ ఇంట్లో లాక్ వేసి అక్కడ బెంగళూరులో ఉంటుంది టూ మంత్స్ తర్వాత ఇక్కడ వచ్చి విలేజ్కి వచ్చి చూసుకున్న తర్వాత ఆ ఇల్లు లాక్ బ్రేక్ అయినట్టు ఆమెకు సంబంధించిన బంగారు గొలుసు ప్లస్ జత గాజులు కూడా దొంగతనం అయినట్టు మనకు కంప్లైంట్ ఇచ్చింది మనం వెంటనే కేసు రిజిస్టర్ చేసిన తర్వాత మనకు వచ్చిన ప్రూఫ్స్ బట్టి కదిరివేలు అనే అతను అనుమానించడం జరిగింది అతను ఈ శివమ్మకు వరుసకు మనోడవుతాడు నిన్న ఈవినింగ్ ఫైవ్ పిఎంకి అతన్ని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఒక బంగారు గొలుసు ఆ తర్వాత జత గాజులు మొత్తం అరవై నాలుగు గ్రాములకు సంబంధించిన గోల్డ్ వర్త్ అబౌట్ త్రీ ల్యాక్స్ ఎయిటీ ఫోర్ థౌజండ్ ఇంటాక్ట్ ప్రాపర్టీ ప్రాపర్టీ రికవరీ అనేది కుప్పం అర్బన్పిఎస్ వాళ్ళు రూపీన్స్గా ఫామ్ చేసి సీఏ గారి ఆధ్వర్యంలో ఎస్ఏ గారు ప్లస్ ఆ తర్వాత ముగ్గురు మంది కానిస్టేబుల్స్ శంకర్ ప్రభు చంద్ర మీ ముగ్గురు కూడా ఈ రికవరీలో చాలా చక్కగా ప్రతిభ కనపరిచారు వీళ్ళకి రివార్డ్స్ కూడా ఇప్పుడు అందిస్తాము ఆ తర్వాత నేను కుప్పం సిఏ గారిని ప్లస్ ఎస్ఐ సుబ్బారెడ్డిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను మనకు కుప్పం మండలంలో అప్పుడప్పుడు దొంగతనాలు జరుగుతుంటాయి నేను ప్రజలకు ఏమని విజ్ఞప్తి చేస్తున్నా అంటే సీసీటీవీ కెమెరాస్ అనేది పెట్టించగలిగితే మనం చాలా వరకు దొంగతనాలు అనేది ప్రివెంట్ చేయగలుగుతాము ఒకవేళ పెట్టించగలిగే స్థోమత లేకపోతే ఒక టూ త్రీ హౌసెస్ ముగ్గురు కలిపి ఒక ఎంట్ర ఎంట్రెన్స్ లేకపోతే ఎగ్జిట్ రూట్లో మూడు ఇల్లులు కవర్ అయ్యేటట్టు ఆ విధంగా ప్లాన్ చేసుకొని సీసీ కెమెరాస్ పెట్టించినా కూడా దొంగతనం ఆస్పెక్ట్లో కాకుండా నైట్ ఏమైనా ఇష్యూస్ జరిగినా లేకపోతే ఏమైనా అంటూవర్డ్ ఇన్సిడెంట్స్ జరిగినా కూడా రోడ్ యాక్సిడెంట్ సంబంధించిన హిట్ అండ్ రన్స్ జరిగినా కూడా మనకు మంచి ఎవిడెన్సెస్తో డిటెక్ట్ కేసెస్ అయితే డిటెక్ట్ చేయగలుగుతున్నాము సో అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఒకవేళ విలేజర్ సెల్లర్స్ ముందుకు వచ్చి ఆ విలేజ్ ఎంట్రన్స్లో కానీ లేకపోతే ఎగ్జిట్లో కానీ సీసీ కెమెరాస్ పెట్టించగలిగితే ఊర్లో సమస్యలు కూడా రా రాకోకుండా ఉంటాయి సో దయచేసి ఈ విధంగా ముందుకు వెళ్తారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి